ఇంకా అంత అయిపోయిన తర్వాత అయితే ఫొటోస్ దిగడం అయితే స్టార్ట్ చేశాము. ఇంకా నేను కప్పుకున్న ఓణి అయితే వేరేది తీసుకుందామని అయితే అనుకున్నాను నేను, బట్ నాకు అది దొరకలేదు. దొరకక ఇంకా పాతదే వేరేది రెడ్ కలర్దే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా తర్వాత అయితే కుండలకి పూజ అయితే చేపించారనమాట. నాకు చాలా రోజుల నుంచి డౌట్ అండి, కుండలకి ఎందుకు పూజ చేపిస్తారు? మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే నాకు చెప్పారా కొంచెం? ఇప్పుడు మా వాళ్ళను ఎందుకు పూజ చేపించారు ఏంటి అని అడుగుతుంటే ఏం చెప్తున్నారు తెలుసా? నీకు ఇంట్లో కూర్చొని ఏం పని లేదు కాబట్టి అన్న అడుగుతుంటావులే అని తిట్టేస్తున్నారు. కనీసం మీరన్నా చెప్పండి నాకు ఎందుకు చేస్తారనేది తెలుసుకోవడానికి అంతే. చూసారా, కుండలకు ఎందుకు పూజ చేస్తారో కూడా తెలియకుండానే పెళ్లి చేసేసుకున్నా. నేను పెట్టుకున్న ముక్కు పుడక కూడా నాకు ఇచ్చింది కాదండి, నేను మాది మా చెల్లెలు వాళ్ళదైతే వేసుకున్నాను అనమాట. నాకు ఇచ్చింది చిన్నది ఉంది, నాకెందుకు ఇది సెట్ అవుతుంది అనిపించి నేను ఇదే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ అమ్మ అయితే ఎమోషనల్ అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఇక నన్ను పీటల పైకి తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేస్తున్నారు. అంత అయిపోయింది. ఇంకా ఒక టూ ఫొటోస్ అయితే దించేసి తీసుకెళ్ళిపోయారనమాట. మీ దాంట్లో కూడా ఇలానే చేస్తారా పెళ్ళి? కానీ పెళ్ళిలో ఎవరైనా సరే మనకి మెహందీ పెట్టడానికి అవి ఉంటేనే బాగుంటుంది, లేదంటే నాలాగా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొబ్బరి బొండం ఎలా ఉంది, నేనే ప్రిపేర్ చేశాను అది వినాయకుడిది పెట్టేసి. ఇంకా ఇక్కడైతే ఏడవద్దని చెప్తున్నారు, బట్ నా కళ్ళలో వాటర్ ఆగ.